ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము. అయితే సర్వోత్కృష్టమైనది, అతి రహస్యమైనది ఈ ఆధ్యాత్మ విద్యే కదా. దాని యొక్క ప్రభావము అది జీవుల యొక్క అజ్ఞానాన్ని, సంసార వ్యామోహాన్ని కూడా నశింపజేస్తుంది. అందుకే అయితే అర్జునుడికి ఎందుకు బోధించారు కృష్ణమూర్తి అంటే, అతడు సర్వ విధాలా కూడా దానిని వినడానికి భక్తి మొదలైనటువంటి యోగ్యతను పొంది ఉన్నాడు కదా. కాబట్టి అతనిపై అనుగ్రహం కలిగింది గీతాచార్యుడికి, అందువలనే బోధించారు. మరి బోధించినటువంటి శ్రీకృష్ణమూర్తి యొక్క ఆ జ్ఞానబోధ అనేది అర్జునునికి ఫలించిందా? ఒకవేళ ఫలిస్తే గురుతేమిటి అనుకుంటే దానిని విని వెం వినిన వెంటనే ఏమని పలికాడు అంటే, నా అజ్ఞానం శమించిపోయినది అని కదా అర్జునుడు పలికాడు. కాబట్టి అప్పుడు పలికి ఏమంటున్నాడు? కమలనేత్రుడు వగు ఓ కృష్ణ, మీ వలన ప్రాణుల యొక్క ఉత్పత్తి, స్థితి, వినాశాలను గురించి, మీ యొక్క మహత్మ్యాన్ని గురించి, మీ మహిమను గురించి చాలా సవిస్తరంగా విని ఉన్నాను. కాబట్టి ఓ పరమేశ్వర, మిమ్ములను గురించి మీరు చెప్పిందంతా కూడా సరి అయినది అని నేను విశ్వా విశ్వసిస్తూ ఉన్నాను. కాబట్టి ఓ పురుషోత్తమ, మీ యొక్క ఈశ్వర సంబంధమైన విశ్వరూపాన్ని నేను ఇప్పుడు చూడదలుచుతూ ఉన్నాను. అడుగుతూ, ప్రభు, ఆ మీ యొక్క స్వరూపము చూడటానికి నాకు సాధ్యము అగుతుంది అని మీరు తలంచితిరేని ఓ యోగీశ్వర, ఈ నాశరహితమైన మీ యొక్క విశ్వరూపాన్ని నాకు చూపండి అంటే వినయ విధేయతలు, భక్తి ప్రపత్తులు కలిగినటువంటి శిష్యుని యొక్క లక్షణమైతే మనకు పూర్తిగా వెల్లడి అవుతూ ఉన్నది. అర్జునునకు భగవానుని విశ్వరూపాన్ని చూడడానికి కోరిక పుట్టింది కదా. అయితే దానిని నాకు చూపండి అని మోటుగా అడిగారా? లేదు. అటువంటి రూపాన్ని చూడడానికి నేను తగుతాను, నాకు అర్హత ఉన్నది అని మీరు తలంచినట్లయితే చూపండి అని అత్యంత విధేయతతో ప్రశ్నించాడు కదా. గురువు చెంత నుండే ఆ గురువులు ఆశ్రమవాసులందరూ కూడా వినయంతో కూడినటువంటి ప్రవర్తనను నేర్చుకొని ఉండవలయును అని కదా చెప్పడం.
తన ప్రియభక్తుడగు అర్జునుని ఆ ప్రార్థన విన్నాడు శ్రీకృష్ణమూర్తి. విశ్వరూపాన్ని వర్ణించి తెలియజేస్తూ దానిని గురించి చూడు అని అర్జునునితో పలికి కృష్ణమూర్తి ఇలా చెప్తూ ఉన్నారు. ఓ అర్జున, అనేక విధాలుగా ఉన్నటువంటివి, లౌకికము కానటువంటివి, వివిధ రకాలైన ఆకారాలు కలిగినవి, లెక్కించడానికి సాధ్యము కాకుండా ఉండేవి అగు ఉన్నటువంటి నా యొక్క రూపాలను నువ్వు చూడు. అంతేకాదు అర్జున, సూర్యులను, వసువులు, రుద్రులు, అశ్వినీ దేవతలు వారిని కూడా చూడు. సూర్యులు పన్నెండు మంది, వసువులు ఎనిమిది మంది, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు పదకొండు మంది, అశ్వినీ దేవతలు ఇద్దరు, మరుత్తులు నలభై తొమ్మిది మంది. వీరనందరినీ కూడా నీవు చూడనటువంటి ఇంకా క్రొత్త క్రొత్త ఆశ్చర్యాలుంటాయి, వాటిని కూడా నీవు చూడు. అర్జున, ఈ సమస్త చరాచర ప్రపంచము కూడా ఇంకా దేని దేనిని చూడదలంచుచూ ఉన్నావో దానినంతా కూడా నా యొక్క శరీరమునందు ఉన్నటువంటి అవయవములాగానే ఒక్కచోట ఉన్న దానినిగానే నీవు చూడు అనే చెబుతూ, అయితే ఈ ఈ సమస్త బ్రహ్మాండాలతో కూడినటువంటి చరాచర జగత్తు అంతా కూడా పరమాత్మ యొక్క ఒకానొక అంశమునందే ఇమిడి ఉన్నది అని మనకి ఆ యొక్క విభూతి యోగము చివరిలో చెప్పుకుని ఉన్నాం కదా. కాబట్టే తన యొక్క అనంతమైన దేహమునందు, ఆ అనంత స్వరూపమునందు విశ్వమునంతను కూడా ఒకానొక చోట ఒక్క అవయవములాగానే ఉన్న దానినిగా చూడవలసినది అని పరమాత్మ అర్జునునికి ఇలా తెలి ఇక్కడ చెప్పారు. దీనిని బట్టి పరమాత్మ యొక్క స్వరూపము ఎంత విశాలమైనదో, ఆది అంతము లేకుండా ఎంత అనంతమైనదో మనం ఒకసారి యోచించుకోవచ్చు. అంటే మనకి భూతాకాశమే ఎంతయో విస్తృతమైనది, చాలా సూక్ష్మమైనది. దానికంటే కూడా చిత్తాకాశము ఇంకా విస్తృతమైనది కాబట్టి అది ఇంకా సూక్ష్మతరమై ఉన్నది. దానికంటే కూడా చిదాకాశము ఎంతో విస్తృతమైనది, ఇంకా కూడా సూక్ష్మతమమై ఉన్నది. కాబట్టి అటువంటి చిదాకాశమందు ఈ భూతాకాశం కానీ చిత్తాకాశం కానీ దాని యందు ఎక్కడో ఒకటి అణిగి ఉన్న ఈ చరాచర జగత్తు కానీ ఏ పాటిది? కాబట్టే ఆ చిదాకాశమునందు అంటే ఆ ఆత్మతత్వమునందు ఈ సమస్త ప్రపంచం ఎక్కడో ఒక మూల కల్పితమై అణిగి ఉన్నది అని కదా మనకి భగవానుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఇటువంటి ఆది అంతము లేని, ప్రారంభము లేదు ముగింపు లేనటువంటి ఎల్లవేళలా నిత్యోదితమై వెలిసి వెలిసి ఉన్నటువంటి స్థిరపడి ఉన్నటువంటి స్థిరమైనటువంటి అనంతరూపుడు, సర్వవ్యాపి, సర్వశక్తిమంతుడు అగు పరమాత్మను అల్పుడు, పరిచ్ఛిన్నుడు, దేశానికి కాలానికి కూడా వశపడినటువంటి ఈ జీవుడు భక్తి ప్రపత్తి కలిగి వినయ విధేయతతో కూడుకొని సేవించడం అనేటువంటిది ధర్మమై ఉన్నది కదా. ఈ ప్రకారంగా ఆ సమిష్టి రూప పరమాత్మను సేవించడము చేత వారి యొక్క అనుగ్రహం మనం పొందగలుగుతాం. అటువంటి అనుగ్రహము వలన జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానాన్ని పొంది వారిలో ఐక్యముంది తరించడానికి అవకాశం అప్పుడు ఉంటుంది. లేకపోతే ఈ యొక్క జననము అంటే పుట్టుక చావు అనే యొక్క ప్రవాహంలో తగులుకొని జీవుడు పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ అనేక అనేక రకరకాల ఉపాధులను పొందుతూ ఉంటాడే కానీ ఆ జీవుడు మాత్రం ఉపాధిని పొందకుండా ఉండడు. అలా జనన మరణ ప్రవాహంలో తగులుకొని జీవుడు ఇంకెంతకాలమో దుఃఖాలను పాల్పడవలసి ఉంటుంది. దేహము వచ్చిందా దాని సంబంధమైన సుఖదుఖాలు అనేవి లభ్యమవుతాయి కదా. ఆ విధంగా దుఃఖాల యందు పడవలసి వస్తుంది. అంటే మనుజునికి ఎప్పుడైనా సరే తన యొక్క ధనము కానీ, జనము కానీ, క్షేత్రాలు కానీ, అదే భూములు కానీ, అధికారాదుల వలన గురించినటువంటి తన యొక్క పదవులను గురించినటువంటి అహంకారము గర్వము కలిగినట్లయితే అప్పుడు మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ శ్లోకం యొక్క అర్థము గుర్తు చేసుకోవాలి. ఎందుకు అంటే ధనం చేకూరినా, బంధు జనం చేకూరినా, మనం భూములు ఆరామాలు క్షేత్రాలు కట్టించుకున్నా, మనకు అధికారంతో కూడిన పదవులు వచ్చినా మనకు అహంకారము గర్వము అనేది కలుగుతుంది. అది మనం గుర్తించకుండానే కలుగుతుంది. కాబట్టి అటువంటివి చేకూరినప్పుడు మనం ఈ శ్లోకాన్ని ఏంటది, ఎహైకస్తం జగత్కృష్ణం పశ్యాద్య సచరాచరం మమదేహే గుడాకేశ యచ్చాన్యద్రష్టుమిచ్చసి అనే ఈ శ్లోకాన్ని దాని యొక్క తాత్పర్యాన్ని కూడా మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాలి. అప్పుడు ఆ గర్వాలన్నీ కూడా ఉడిగిపోతాయి. వస్తువుతో కూడినటువంటి గర్వాలు ఉత్పన్నమవుతాయి కదా, అవన్నీ కూడా ఉడిగిపోతాయి. ఎలాగంటే ఈ విశాల జగత్తు అంతా కూడా దేని ఎందైతే అంటే దేని యందు ఒక మూల కల్పితమై అణుమాత్రంగా కనబడుతూ ఉన్నదో అటువంటి పరమాత్మ యొక్క అనంత రూపమున ఇది నా ధనము, ఇది నా బలము, వీరు నా పరిజనము, ఇది నా పదవి అనడం ఏ మూలకి సరిపోతుంది?
కాబట్టి వానిని చూచి ఎందుకు గర్వపడాలి అనే భావము అతనికి అప్పుడు కలిగితే భగవంతుని పట్ల భా భక్తి భావము అనేది ఉత్పన్నమవుతూ ఉన్నది కదా. ఇంకా కూడా అల్పములైనటువంటి ఈ దృశ్య పదార్థాల పట్ల ఉత్పన్నమైనటువంటి విరాగము ఏదైతే ఉంటుందో అది కూడా జనిస్తుంది. ఈ దృశ్యమాన సంబంధమైన అస్థిర రూపాన్ని తెలిసినప్పుడు దాని పట్ల విరక్తి కూడా పుడుతుంది అని చెబుతూ, అయితే ఈ భౌతికమైనటువంటి నేత్రము చేత, ఈ చర్మము చేత చేయబడిన ఈ యొక్క మనకి జ్ఞానేంద్రియాలలో నయనం కన్ను అనేది ఉన్నది కదా, ఈ యొక్క తోలు కన్ను చేత మనకి అంటే ఈ భౌతికమైన నేత్రము చేత, ఈ తోలు కన్ను చేత, చర్మ చక్షువు చేత విశ్వరూపాన్ని ఎవ్వరూ చూడలేరు. కాబట్టి అర్జునుడు కోరుకుని నేను మీ యొక్క విశ్వరూపాన్ని చూడాలి అన్నప్పుడు భగవానునికి అనుగ్రహం కలిగింది కదా. అప్పుడు భగవంతుడు అర్జునుడు ఈ యొక్క చర్మచక్షువుతో ఈ ఇంద్రియము అయినటువంటి నేత్రేంద్రియము ద్వారా, భౌతికమైన నేత్రేంద్రియము ద్వారా విశ్వరూపాన్ని చూడజాలడు అని భగవానుడు అర్జునునకు దివ్య దృష్టిని ప్రసాదిస్తూ ఉన్నాడు. నతు మాం శక్యసే ద్రష్టుమనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. ఇది ఓ అర్జున, ఈ నీదైనటువంటి ఈ మాంసమయ నేత్రాలతోటి, ఈ చర్మముతో, ఈ మాంసాలతో, ఈ రక్తనాళాలతో కూడి ఉన్నటువంటి నేత్రాలతోటి నీవు నా యొక్క విశ్వరూపాన్ని చూడలేవు. కాబట్టి దివ్య దృష్టిని నీకు నేను జ్ఞాననేత్రాన్ని ప్రసాదిస్తూ ఉన్నాను. దానిచేత ఈశ్వర సంబంధమైన నా యొక్క యోగ మహిమను అప్పుడు చూడగలుగుతావు, అలా చూడు అని అని చెప్తూ ఉన్నారు. అంటే భగవంతుడు ఎందుకు కనిపించడం లేదు అనే ప్రశ్నకు అయితే ఇక్కడ సమాధానం మనకు కూడా చెప్పబడింది. ప్రతి ఒక్కరికి ఉంటే భగవానుడు కనపడాలి కదా అని మనమందరం కూడా ప్రశ్న చేస్తూ ఉంటాం. కానీ అక్కడ ఈ స్థూల సంబంధమైన నేత్రాలకి, ఈ చర్మచక్షువుల చేత మనుజుడు అతి సూక్ష్మమైనటువంటి పరమాత్మను చూడగలుగుతాడా? చూడలేడు. సామాన్యమైన ఆకాశాన్నే ఈ నేత్రాల చేత చూడలేనప్పుడు ఇంకా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి చిదాకాశము ఆ పరమాత్మని ఎలా ఎలా చూడగలుగుతాడు? చూడలేడు కదా. అంటే పంచభూతాత్మకమైనటువంటి ఈ యొక్క ఆకాశవాయువు అగ్ని జల పృథ్వులతో కూడినటువంటి వాటి యొక్క సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటి ఈ కన్ను అనే ఈ పాంచభౌతిక పదార్థముతోటి, ఈ నేత్రముతోటి చూడగలదు. అది చూడగలిగిద్దా? చూడలేదు. కాబట్టి అది చిన్మయ ఆత్మ వస్తువుని చూడలేదు. ఏం చూస్తుంది? పంచభ పాంచభౌతికమైన వాటితో తయారైనటువంటి నేత్రము పంచభూతాలను మాత్రమే చూడగలుగుతుంది. దాని చేత తయారైనటువంటి వస్తువులను మాత్రమే చూడగలుగుతుంది. కానీ చిన్మయమైనటువంటి పరమాత్మ వస్తువును చూడలేదు కదా. కాబట్టి పరమాత్మను దర్శించాలి అన్నప్పుడు జ్ఞాననేత్రము అంటే దివ్య దృష్టి అనేది అవసరమై ఉన్నది. అందుకే మనకి ఏ విధంగా శృతివాక్యం కూడా, అంటే శృతులు అంటే వేదాలు అనే కదా అర్థం. ఈ శృతివాక్యం కూడా మనకి ఏమని చెప్తూ ఉన్నది అంటే దృశ్యతే త్వగ్రయ బుద్ధ్యా సూక్ష్మయ సూక్ష్మదర్శిభిః. సూక్ష్మమైనటువంటి ఏకాగ్ర బుద్ధితో తత్వవేత్తలు పరమాత్మను చూడ, తత్వవేత్తల చేత, ఎటువంటి తత్వవేత్తలు? సూక్ష్మమైన ఏకాగ్ర బుద్ధితో ఉన్నటువంటి తత్వవేత్తల చేత మాత్రమే పరమాత్మ చూడబడుతూ ఉన్నాడు. చూడబడటం అంటే మళ్ళీ కూడా మనం ఈ కళ్ళతో అనుకుంటాం, కాదు, అనుభూతమయ్యేటువంటి స్థితి అంటే ఆ పరమాత్మ వారి యొక్క అనుభవ సిద్ధికి వారికి అనుభూతమవుతూ ఉన్నాడు. అయితే ఈ సత్యము శృతులే వెల్లడి చేస్తూ ఉన్నవి కదా. భగవానుడు సర్వత్రా కూడా వ్యాపించి ఉన్నాడు, సర్వము నిండి ఉన్నాడు. ఒక సూది మనమోపన సందు కూడా పరమాత్మ లేనటువంటి ప్రదేశం లేదు. సర్వే సర్వత్రా సర్వవ్యాపకంగా తానే అయి ఉన్నాడు. అలాంటప్పుడు ఇక ప్రత్యక్షంగా ఉన్నారు కాబట్టి ఎక్కడ పరమాత్మ సర్వత్రా వ్యాపించి ప్రత్యక్షంగానే ఉన్నారు. కానీ జనుల కంటికి మాత్రం అంటే పొర కప్పబడి ఉంది. ఎటువంటి పొర? అజ్ఞానము అనేటువంటి పొర కప్పబడి ఉండడం చేత సర్వము వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను చూడలేకపోతూ ఉన్నారు. వారంతా కూడా పరమాత్మని అజ్ఞానముతో పొర కప్పివేసినటువంటి వారు పరమాత్మను సర్వము కూడా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను చూడలేకపోతూ ఉన్నారు. అదే కదా మాయా యవనిక. యవనిక అంటే తెర. ఆ తెర ఎవరికి కట్టబడింది అంటే అజ్ఞానము అనేటువంటి తెర. ఆ తెర తొలగించుకోవడమే మాయను నశింపజేయడం. అదే కదా అజ్ఞాన తిమిరము, ఒక అజ్ఞానము అనబడేటువంటి చీకటి. దానిని మరి ఎలా తీసివేయాలి అంటే జ్ఞానము అనేటువంటి అంజనము చేత, అంటే జ్ఞానము అనే కాటుకు చేత తుడిచివేసినట్లయితే పరమాత్మను ప్రత్యక్షంగా దర్శించవచ్చు కదా. అందుకే మనకి శంకరాచార్యులు వారు కూడా ఆ పరమాత్మ శ్రీ శంకరులు ఏమని చెప్పారు ఆత్మబోధలో అంటే, సర్వగం సచ్చిదాత్మానం జ్ఞాన చక్షుర్నిరీక్షతే అజ్ఞాన చక్షుర్నే క్షేత్ర భాస్వంతం భాను మందవత్.
అంటే సర్వవ్యాపకమైనటువంటి సచిదానంద పరబ్రహ్మమును ఎలా చూడగలుగుతాడు మనుషుడైన వాడు? అంటే వానికి జ్ఞాననేత్రముతో మాత్రమే సర్వము వ్యాపించి ఉన్న సత్తు చిత్తు ఆనంద స్వరూపమైన పరమాత్మతత్వాన్ని మనుషుడు కేవలము జ్ఞాననేత్రముతోనే చూడగలడు, కానీ ఈ యొక్క మాంసమయ కన్నుతో చర్మచక్షువుతో చూడలేడు. ఎలాగంటే ప్రకాశిస్తూ ఉన్నటువంటి సూర్యుణ్ణి పుట్టుగుడ్డి అయినటువంటి వాడు వాడు సూర్యుని చూస్తాడా? వాడు చూడలేదని సూర్యప్రకాశం లేదు అంటే సరిపోతుందా? కాదు. అలాగే అజ్ఞాన నేత్రుడైన అయిన వాడు, జ్ఞాననేత్రం లేనివాడు, అజ్ఞానము అనే ఈ యొక్క తిమిరము, అజ్ఞాన తిమిరము, చీకటి అనబడేటువంటి అజ్ఞానపు కన్నుతోటి వాడు ఆ పరమాత్మను చూడలేడు కదా. గ్రుడ్డివాడు సూర్యుణ్ణి ఎలా చూడలేడో ఈ యొక్క అజ్ఞాన నేత్రుడు అతనిని పరమాత్మతత్వాన్ని, సర్వవ్యాపకమైన పరమాత్మతత్వాన్ని చూడలేడు అని చెబుతూ, దేవుడు మరి మా కంటికి కనిపించడం లేదు కాబట్టి అతడు లేడు అని వాదించడం ఎలాంటిది అంటే గ్రుడ్డివారు సూర్యుడు లేడు అని వాదించడం లాంటిదే కదా. కాబట్టి భగవంతుని యొక్క దర్శనం కోసము, దైవం యొక్క అనుభూతి కోసము జ్ఞాననేత్రము అనబడే దివ్య దృష్టిని సంపాదించుకోవాలి. అయితే అది ఎలా లభిస్తుంది అంటే భగవంతుని యొక్క కరుణ చేతనే, భగవంతుని యొక్క అనుగ్రహము చేతనే మనకి దివ్య దృష్టి అనేది సంపాదించుకోవచ్చు. దదాతి మే దదామితే చక్షుహు అనే భగవానుడు చెప్పినట్లుగానే దానిని ఎవరివ్వాలి అంటే భగవానుడు ఇవ్వవలసిందే. కానీ అందరికీ దానిని ఇస్తాడా? ఇవ్వడు కదా. ఎందుకు? ఎవరైతే అనన్యమైన భక్తి కలిగి పరమాత్మను ధ్యానిస్తారో, సేవిస్తారో వారికి మాత్రమే కదా ఇస్తాడు. అది దానికి తగినటువంటి మూల్యం. ఇప్పుడు మూల్యం అనేది చెల్లించకుండా మనం ఏ వస్తువునైనా తీసుకొచ్చుకోగలుగుతామా? లేదు కదా. అలాగే ఇక్కడ ఎటువంటిది అంటే భగవానుడు దివ్య దృష్టిని ఇవ్వాలి అంటే ఎక్కడ నుండి? పరమాత్మయే ఇవ్వాలి. దానిని ఎలా సంపాదించాలి అంటే ఎవరైతే ఇతర ధ్యాస లేకుండా పరమాత్మ పట్లే కనుక ఆ భావన, భక్తి, భజనము, స్తుతి, కీర్తనము మొదలైనవన్నీ ధ్యాస నిరంతరము ఏకాగ్రత చిత్తముతో భగవానుని సేవించే వారికి మాత్రమే కదా వస్తుంది. అందుకే అది భగవానుడు ఏమని చెప్పాడు అంటే దదామితే చక్షుహు, నేను ఇస్తాను. ఎవరికి అంటే ఇటువంటి సదా జ్ఞానము పట్ల ఆసక్తి ఉండి భగవంతుణ్ణి నిరంతరం స్మరించేటువంటి వానికి, సేవించేటువంటి వానికి ఇస్తారు అనే చెబుతూ, అయితే అది అందరికీ వస్తుందా? అందరికీ వస్తుంది. అందరూ కూడా అటువంటి జ్ఞానం యొక్క ప్రయాణంలో ఉంటే, జ్ఞానాన్ని అనుసరించి భగవంతుణ్ణి సేవిస్తే. కానీ అందరూ అలా ఉండరు కదా. ఎవరైతే ఇతరాధ్యాస లేకుండా అనన్యమైన భక్తి, భగవంతుడు తప్ప మరొక విధంగా ఏమీ తెలియబడకుండా పరమాత్మనే ధ్యానిస్తూ ఉంటారో, సేవిస్తూ ఉంటారో వారికి మాత్రమే ఇవ్వబడుతుంది. అయితే ఇక్కడ అర్జునుడు కూడా అటువంటి అర్హతను సంపాదించుకున్నాడు కాబట్టి అతనికి లభించింది. అలాగే అర్జునుడిలాగానే ఎవరైనప్పటికీ కూడా సరే అటువంటి భక్తి ప్రపత్తులు కలిగి భగవానుణ్ణి కనుక ప్రీతితో సేవించినట్లయితే, ధ్యానించినట్లయితే వారికి కూడా అది తప్పకుండా లభిస్తుంది కదా. అందుకే మనకి విభూతి యోగంలో పదో శ్లోకం ఏమని, తేషాం సతతయుక్తానాం దదామి బుద్ధియోగం తం అనేటువంటి దానిని గురించి కూడా మనకి తెలియజేశారు కదా. ఈ అంటే ఈ తత్వాన్ని ప్రతిపాదిస్తూ ఉన్నది. ఏమని, ఎవరైతే భగవంతుణ్ణి ప్రీతితో సేవించి ధ్యానిస్తూ ఉన్నారో వారికి కూడా అది తప్పకుండా లభిస్తుంది అని. భూతద్దము అమర్చబడిన కండ్లజోడుని ధరించినట్లయితే జలమందు స్థలములాగా, మరి జలమునందు స్థలమందు ఆకాశమందు అతి సూక్ష్మములైనటువంటి పదార్థాలు కూడా గోచరిస్తాయి కదా. భూతద్దము అంటే చాలా సూక్ష్మమైనటువంటి పదార్థాన్ని కూడా కనబడేటట్లు చేయడం, చిన్నదాన్ని పెద్దగా కనపడేటట్టు చూడడం చేసేటువంటి ఆ అద్దాలు ధరించినట్లయితే జలములో ఉన్నటువంటి సూక్ష్మ కీటకాలు సైతం, స్థలమందు ఉన్నటువంటి ఎత్తుపల్లాలు, మరి ఆకాశంలో ఉన్న అతి సూక్ష్మమైనటువంటి పదార్థాలు కూడా కనబడతాయి కదా. అదే మామూలు కండ్లకైతే అవి కనిపిస్తాయా? కానరావు. ఆ అద్దాన్ని బీదవాడు ధరించినప్పటికీ ఎవ్వరు ధరించినప్పటికీ కూడా ఆ సూక్ష్మ వస్తువులు గోచరిస్తాయి. అక్కడ అద్దాలు ధరించడం ముఖ్యం. ధనికుడు ధరిస్తేనే కనబడతాయి, బీదవాడు ధరిస్తే కనబడవు అనేదానికి లేదు. ఎవడు ఆ అద్దాన్ని, భూతద్దాన్ని ధరిస్తాడో వాడికి అతి సూక్ష్మమైనటువంటివి ఆకాశమునందు, జలమునందు, స్థలమునందు ఎక్కడైనా సరే అతి సూక్ష్మమైనటువంటి పదార్థాలు కూడా కనబడినట్లుగానే, మామూలు కండ్లకు కనబడనట్లుగానే ఆ అద్దాన్ని బీదవాడు ధరించినా, ధనికుడు ధరించినా, స్త్రీ ధరించినా, పురుషుడు ధరించినా, ముసలివాడు ధరించినా, ఎవరు ధరించినా సరే ఆ సూక్ష్మ వస్తువులు కనబడతాయి. దానిని ధరింపనట్లయితే, దానిని ఆ భూతద్దాన్ని ధరించల. వాడు ఉన్నతమైనటువంటి కులంలో పుట్టినవాడైనా, పురుషుడైనా, మహాపండితుడైనా, ధనవంతుడైనా సరే భూతద్దాలు ఎవరు ధరించలేదో సూక్ష్మతరమైనటువంటి వస్తువులు వానికి కనబడవు.
అలాగే జ్ఞాననేత్రము అనేటువంటి ఈ దివ్య దృష్టి, దివ్య దృష్టి అని చెప్పేటువంటిది జ్ఞాననేత్రమే కదా. ఈ జ్ఞానంతో కూడినటువంటి వివేకము అనే కన్ను కలిగినటువంటి వాడు, జ్ఞాననేత్రము అనే కండ్లజోడు ధరించినటువంటి వారికే కదా పరమాత్మ ప్రత్యక్షమవుతాడు. ఇక్కడ పరమాత్మ చిదాకాశ స్వరూపుడు, భూతాకాశము విశాలమైనది, అంతా అంతే సూక్ష్మమైనది అని కదా చెప్పింది. చిత్తాకాశము భూతాకాశము కంటే కూడా విశాలమైనది, ఇంకా అతి సూక్ష్మమైనది. అదే చిదాకాశము అంతకంటే కూడా ఎంతో విశాలమైనది, అంతకంటే భూతాకాశ చిత్తాకాశముల కంటే కూడా చిదాకాశము అతి సూక్ష్మతమమై ఉన్నది. అది పరమాత్మ స్వరూపమే కదా. అటువంటి పరమాత్మ స్వరూపం జ్ఞాననేత్రము అనేటువంటి కండ్లజోడు ధరించినటువంటి వానికి మాత్రమే కనబడతాడు. అతడు ఎటువంటి జాతిలో వాడైనా సరే, ఎటువంటి అంతస్తు ఉన్నా సరే, స్థాయి భేదం కానీ, జాతి భేదం కానీ, కుల భేదం కానీ, వర్గ భేదం కానీ ఏమీ లేదు. ఎంత అంతస్తున్నప్పటికీ సరే భగవద్ దర్శనానికి ఉపరే ఉపయోగపడేటువంటి ఆ జ్ఞాననేత్రము, ఆ వివేకము అనే కండ్లజోడును సర్వేశ్వరుడే ప్రసాదిస్తాడు. అది అందరికీనా అంటే అవును, ఎవరు భక్తితో భగవంతుణ్ణి మరి సేవిస్తూ ఉంటారో నిరంతరం అటువంటి వారందరికీ కూడా సర్వేశ్వరుడే ప్రసాదిస్తాడు. కాబట్టి ఆ వస్తువును సంపాదించకపోయినట్లయితే అది ఎవరి దోషము? ఆ వస్తువు ఉంటేనే పరమాత్మ స్వరూపం అనేది దర్శనం అవుతుంది. ఆ వస్తువు లేకపోతే దర్శనము కాదు. మరి ఆ యొక్క వివేకము అనే జ్ఞాననేత్రము అనే కన్ను ఎవడు సంపాదించుకోవాలి అంటే ఎవడికి పరమాత్మ విశ్వరూపాన్ని సందర్శించాలి అని ఉంటుందో వాడు సంపాదించుకోవాలి. సంపాదించకపోతే అది ఎవరు దోషమో, ఎవరిది తప్పు అంటే ఎవరు వారు ప్రయత్నము చేయకుండా కేవలం కోరిక మాత్రమే భగవద్ దర్శనం కావాలి అని కోరుకోవడం, మరి దానికి తగినటువంటి ప్రయత్నాదులు లేకుండా ఉం చేసే ప్రయత్నము చేయకుండా ఉండే వారి యొక్క దోషమే అవుతూ ఉన్నది కదా. అందుకే దేవుడు కానరాకపోవడానికి కారణము జీవుల యొక్క ప్రయత్నము లేకపోవడమే అవుతూ ఉన్నది. కాబట్టి అందరూ కూడా మనకి శ్రీకృష్ణమూర్తి తన యొక్క వాగార విందంగా అమృతం వలకబోసినట్లుగా ఆ గీతావాణి, ఆ భగవద్గీత యందు తెలుపబడినటువంటి భక్తి, అమానిత్వము, అద్వేష్టృత్వము, అభయము మొదలైనటువంటి సుగుణాలను ప్రయత్నపూర్వకంగా సంపాదించాలి.
భగవంతుని యొక్క కటాక్షాన్ని, ఆ కటాక్షం ద్వారా జ్ఞాననేత్రాన్ని, దాని ద్వారా బ్రహ్మ సాయుధ్యాన్ని పొందాలి. దివ్యం అని కదా చెప్తూ ఉన్నారు. అంటే దివ్య దృష్టి అంటే జ్ఞాన సంబంధమైనది, దైవ సంబంధమైనటువంటి దృష్టి. అదే దైవ సంపత్తి ద్వారా మాత్రమే లభిస్తూ ఉంటుంది. భగవంతుని ఈ స్థూల నేత్రాల చేత చూడటానికి శక్యమవుతుందా? కాదు కదా. మరి దేని చేత చూడగలము అంటే దివ్యమైనటువంటి నేత్రాల చేత. వాటిని జ్ఞానచక్షువులు అని చెప్పారు. ఆ దివ్య నేత్రము ఎవని వలన లభిస్తుంది? భగవానుని వలనేగా. దానిని ఆ దివ్య నేత్రాన్ని పరమాత్మ ఎవరెవరికి ఇస్తాడు? ఇతరత్రా ధ్యాస లేకుండా అనన్యమైన భక్తితోటి పరమాత్మను సేవించే వారికి, ధ్యానించే వారికి, దైవ సంబంధమైనటువంటి గుణాలు కలిగిన వారికి మాత్రమే అటువంటి దివ్య దృష్టి, వివేకము, జ్ఞాననేత్రము అనేది పరమాత్మ ఇస్తారు అని చెప్పి అర్జునునికి దివ్య దృష్టిని ఇచ్చిన తర్వాత ఈ విధంగా అంటే సంజయుడు భగవానుని విశ్వరూప విశేషాలను గురించి ధృతరాష్ట్రునికి తెలియజేస్తూ ఉన్నారు అని చెబుతూ, ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగీశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. ఇదంతా యుద్ధ భూమిలో జరిగినటువంటి విషయాలను గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో వివరిస్తూ చెప్పినటువంటిది కదా ఈ గీత. భగవంతుని గీత భగవంతుని ద్వారా అర్జునునికి బోధింపబడింది అని మూడు రోజులు యుద్ధం తర్వాత సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేస్తూ ఉన్నాడు. యుద్ధం ప్రారంభం కాబోయే ముందు జరిగినటువంటి సన్నివేశాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. సంజయుడు ఏమని చెప్తున్నాడు? ఓ ధృతరాష్ట్ర మహారాజా, మహాయోగీశ్వరుడేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఈ ప్రకారంగా చెప్పారు. తర్వాత సర్వోత్తమమైనటువంటి ఈశ్వర సంబంధమైనటువంటి విశ్వరూపాన్ని అర్జునునికి చూపించారు అని చెబుతూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.